ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీ వారాలు పూజ ఎలా చేసుకోవాలి, నియమాలు ఏమిటి, విధి విధానాలు ఏమిటి, ఇవన్నీ కూడా వివరిస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోలు మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మార్గశిర మాసం వచ్చింది అనంటే మహిళలందరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మార్గశిర లక్ష్మీ వారాలలో అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాము. అయితే ఈ మార్గశిర మాసంలో కొందరు గురువార లక్ష్మీ పూజ చేసుకుంటారు, మరికొందరు మార్గశిర లక్ష్మీ వార వ్రతాన్ని జరుపుకుంటారండి. మనము ఎప్పుడూ కూడా ఈ మార్గశిర లక్ష్మీ వారాలలో అమ్మవారిని పూజించినట్లయితే మానసిక ప్రశాంతత, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అయితే ఈ మార్గశిర లక్ష్మీ వారాలలో అమ్మవారిని పూజించినట్లయితే మెట్టినింట్లోనే కాకుండా పుట్టినింట్లో కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. అందుకే ఈ మార్గశిర లక్ష్మీ వారాలకి ఎంతో ప్రతిష్ట అలాగే విశిష్టత కలిగి ఉందండి. అయితే ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీ వారాల వ్రతం ఎలా చేసుకోవాలి, వ్రతం చేయలేని వారు మార్గశిర లక్ష్మీ వార పూజ ఎలా చేసుకోవాలి, ఈ పూజ చేసుకునే వారు ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ పూజ చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, వీటన్నింటి గురించి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మనము ప్రతి సంవత్సరము వరలక్ష్మి పూజ చేసుకుంటాము, దీపావళిలో లక్ష్మీ పూజ చేసుకుంటాము. అదే విధంగా మార్గశిర లక్ష్మీ వారాల పూజ కూడా చేసుకోవాలి. అయితే మార్గశిర లక్ష్మీ వారాలు వ్రతం చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా కొన్ని నియమాలు అయితే పాటించాలండి. ఆ నియమాలు పాటిస్తూ పూజ చేసుకుంటేనే ఫలితం లభిస్తుంది. మార్గశిర లక్ష్మీ వార పూజ మనము గురువారం రోజున చేసుకోవాలండి. అంటే బుధవారం రోజునే ముందు రోజునే ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గది అది కూడా శుభ్రం చేసుకుని పూజకంతా సిద్ధం చేసుకోవాలి. గురువారం తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానం చేసుకోకూడదండి. షాంపూతో అది చేసుకోకుండా తలకి ఉట్టిగా నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఇల్లు గుమ్మాలకి ముగ్గులతో అలంకరించుకోవాలి. గడపకి పసుపు రాసి అందంగా అలంకరించుకోవాలి. అమ్మవారి యొక్క పాదాలని వేసుకోవాలండి. అమ్మవారి ఇంట్లో ప్రవేశిస్తుంది కాబట్టి ఆ గడప ద్వారానే ప్రవేశిస్తుంది కాబట్టి చక్కగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్లుగా గడపకి అందంగా అలంకరించుకోవాలి. అయితే ఈ పూజని ఇంట్లో ఈశాన్యం మూల ఒక పీఠాన్ని వేసి ఆ పీఠం పైన ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే మీ పూజా మందిరంలో విశాలంగా ఉంటే అక్కడే ఈ పూజనైతే చేసుకోవచ్చు. పూర్వము ఇల్లంతా అలికి పేడతో, ఆవు పేడతో అలికి లక్ష్మీవార పూజ చేసుకునేవారు. మనము కనీసము గడప దగ్గరన్న మనము ఆవు పేడతో గోమయంతో అలికి ముగ్గులు పెట్టుకుంటే బాగుంటుందండి. తులసి కోట దగ్గర పెరటి వైపున ఇలా మనము గోమయంతో అలుక్కుని ముగ్గులు పెట్టుకుని పూజ చేసుకోవాలి. ముందుగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పీఠం పైన మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసుకుని దానిపైన మనము పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే విగ్రహం ఉంటే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నేను ఇక్కడ పటము విగ్రహము రెండు పెట్టుకున్నానండి. అలాగే విఘ్నేశ్వరుని పూజలో పెట్టుకున్నాను. అలాగే నేను గౌరీ అమ్మవారిని కూడా పూజలో పెట్టుకుంటున్నానండి. అలాగే లక్ష్మీ అమ్మవారిని పూజలో పెట్టుకున్నాను. అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను పెట్టుకున్నానండి. ఏనుగులు ఉంటే పెట్టుకుంటే చాలా మంచిది. మనము గురువారం పూజ చేసుకుంటాం గనక అమ్మవారి యొక్క చిత్రపటానికి ముందు రోజు తుడిచి బొట్లు అది పెట్టు పెట్టుకోవాలండి. అదే రోజున మనము పూజ చేసే రోజున తుడిచి బొట్లు అది పెట్టుకోకూడదు. అందుకని బుధవారం రోజే మనము చక్కగా అమ్మవారి యొక్క పటాన్ని తుడిచి గంధంతోనూ కుంకుమ బొట్లతోని చక్కగా అలంకరించుకోవాలి. అలాగే అమ్మవారి యొక్క చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ వీ వీలుని బట్టి చక్కగా అలంకరించుకోండి. పూలమాలలతోటి, తామర గింజల మాలలతోటి, ఇలా నగలతోటి చక్కగా అలంకరించుకోండి. నేను ఇక్కడ అమ్మవారికి తాంబూల సేవనానికి తాంబూలాన్ని రెడీ చేస్తున్నానండి. మూడు తమలపాకులు శుభ్రంగా తుడిచి కడిగి తుడిచి పెట్టుకోవాలండి. ముచ్చిక దగ్గర కాడ తీసివేసేయాలి. తర్వాత దానిలోకి సుగంధ భరితమైన పౌడర్ ఉంటుందండి. ఇలాచి, లవంగ, యాలకులు, జాపత్రి ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నది. తర్వాత డ్రై ఫ్రూట్స్ పొడి, తర్వాత గుల్కంద్ గులాబీ రేకులతో చేసిన స్వీట్ అండి, అది వేయాలి. ముందు కుడివైపు మడిచి తర్వాత ఎడంవైపు మడవాలి. తర్వాత కాడ వైపు మడవాలండి. తర్వాత కొస వైపు మడవాలి. ఈ విధంగా మడిస్తే త్రికోణం షేప్ లో వస్తుంది. తర్వాత పోకుండా ఈ విధంగా తాంబూలం రెడీ చేసి తాంబూలం సమర్పయామి అన్నప్పుడు తాంబూలం సమర్పించుకోవాలి. తర్వాత నేను ఇక్కడ జవ్వాది పౌడర్ని పీఠాన్నంతా కూడా జల్లుతున్నానండి. సుగంధభరితమైన పూజ అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం గనక ఈ విధంగా జవ్వాది పౌడర్ని అయితే జల్లుతున్నాను. అమ్మవారి పూజ చేస్తున్నంతసేపు అమ్మవారు మన ఎదుటే ఉన్నారు, మన పీఠంలో కూర్చున్నారు అనే భావన రావడం కోసం నేను ఇక్కడ నా దగ్గర ఉన్న విగ్రహానికి అందంగా చీర కట్టి అలంకరించి నగలతో అలంకరించానండి. ఇలా అలంకరించి పెట్టుకోవాలి అమ్మవారిని అన్నది నియమంలో కాదండి, మన ఇష్టానుసారము చేసుకోవాలి. మన తృప్తి కోసం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. అలాగే కలసం ఆనవాయితీ ఉన్నవారు, కలసం పెట్టుకోవాలనుకునేవారు కలసం పెట్టుకుని జాకెట్ ముక్కతో చక్కగా అమ్మవారిగా కూడా అలంకరించి కూడా పెట్టుకోవచ్చు. అలాగే నిండుగా పసుపు కుంకుమల్ని పీఠంలో ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకు అనంటే మనకి పసుపు కుంకుమలు నిండుగా జీవితాంతం ఉండేటట్లు ఆ అమ్మవారు మనల్ని చూసుకుంటుంది. ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ ఉదయాన్నే చేసుకోవాలండి. మనము ఏ వ్రతమైనా పూజ చేసినా ఉపవాసం ఉండలేకపోతే పాలు పండ్లు తీసుకుని చేసుకుంటామండి. కానీ ఈ మార్గశిర లక్ష్మీ వారం ఆ విధంగా చేసుకోకూడదు. ఎటువంటి ఆహారము తీసుకోకుండా చేసుకోవాలండి. అంటే పాలు పండ్లు కూడా తీసుకోకూడదు. కటిక ఉపవాసంతో చేసుకోవాలండి పూజని.
పూజ అయిన తర్వాత తినవచ్చండి. పూజ చేసుకునేంత వరకు కూడా ఏం తినకుండా ఉండి వెంటనే పూజ అయిన తర్వాత తీసుకోవచ్చు. మార్గశిర లక్ష్మీ గురువారాలు వ్రతం చేయాలని అనుకుంటే గనక కొన్ని నియమాల్ని మాత్రం నిష్టగా నియమంగా ఆచరించాల్సి ఉంటుందండి. అంటే ఈ వ్రతాన్ని ఉదయము కటిక ఉపవాసం ఉండి ఎలా అయితే పూజ చేసుకోవాలో అలాగే తలకి నీళ్లు పోసుకోవాలి, అంతేగాని తల రుద్దుకోకూడదండి షాంపూలతోటి కుంకుడుకాయలతోటి. అలాగే తలలో దువ్వెన పెట్టి దువ్వుకోకూడదు. వ్రతం చేసే రోజు తలకి నూనె పెట్టుకోకూడదు. చిన్న పిల్లల్ని వాళ్ళని కూడా చీపురు కట్టతో కొట్టకూడదండి. చెద్దన్నము తినకూడదు. ఇటువంటి నియమాల్ని పాటించాలి. ఇవి పాటించకుండా పూజ చేస్తే మాత్రం పూజా ఫలితం దక్కదు. ఈ మార్గశిర గురువారాలు నియమంగా నిష్టగా చేసుకోవాలి అని అనుకుంటే గనక ఐదు గురువారాలు ఈ మాసంలో చేసుకోవచ్చండి. ఐదు గురువారాలు చేస్తేనే వ్రతం చేసిన ఫలితం అయితే కలుగుతుంది. సాధారణంగా మనకి మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు వస్తాయి. అరుదుగా ఐదు గురువారాలు వస్తూ ఉంటాయండి. ఈ సంవత్సరం కూడా మనకి నాలుగు గురువారాలే వచ్చాయి. అలా నాలుగు గురువారాలు వచ్చినా సరే మనము పుష్యమాసంలో మొదటి వారాన్ని కలుపుకొని మొత్తం ఐదు వారాలు మనం పూజ అయితే చేసుకోవాలండి. ఒకవేళ ఆడవారి యొక్క అడ్డంకుల వలన ఏదో ఒక వారం మనము చేసుకోలేకపోతే పుష్యమాసంలో వారాన్ని కలుపుకొని మరొక వారాన్ని యాడ్ చేసుకుని ఈ మొత్తం ఐదు వారాల వ్రతాన్ని మనం పూర్తి చేయొచ్చండి. ఒకవేళ ఐదు గురువారాలు చేసుకోవాలని ఉత్సాహంగా మొదలుపెట్టిన ఏదో ఒక కారణాన్ని చేత రెండు గురువారాలు కానీ మూడు గురువారాలు కానీ మీరు చేసుకోలేకపోతే ఆ మిగిలిపోయిన చేయలేకపోయిన వారాల్ని మీరు పుష్యమాసంలో గురువారాలు చేసుకోవచ్చండి. ఇలా మార్గశిర గురువారాలు నియమ నిష్టలతో వ్రతంలాగా చేసుకోలేని వారు మీరు ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో మీరు లక్ష్మీ అమ్మవారికి మనము శుక్రవారాల్లో ఎలా అయితే పూజ చేసుకుంటామో ఆ విధంగా చక్కగా చేసుకోవచ్చండి. కానీ గురువార నియమాలు పాటించి పూజ చేసుకోండి. మీరు ఒక్క వారం చేసినా కూడా ఆ గురువార నియమాలు పాటిస్తేనే మంచిదండి. అలాగే నైవేద్యానికి వస్తే సపరేట్ నైవేద్యాలు ఉంటాయండి. ఈ ఐదు వారాలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యము ప్రత్యేకత ఉంటుంది. ఆ నైవేద్యాన్ని మనము సమర్పించుకోవాల్సి ఉంటుంది. మనము ఈ ఐదు వారాలు కూడా పూజ రోజు ఒకేలా చేసినా కూడా నైవేద్యంలో మార్పు ఉంటుందంటే అది గమనించాలి. ఐదు వారాలు రో ప్రతి వారం ఒక్కొక్క రకమైన నైవేద్యాన్ని సమర్పించుకోవాల్సి ఉంటుందండి. అలాగే అమ్మవారి యొక్క అలంకరణ విషయానికి వస్తే అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. మన తృప్తి కొలది మనం ఎంత అలంకరించదలుచుకుంటే అంత అలంకరించుకోవచ్చు. ఇలాగే అలంకరించాలి, నేను చెప్పే విధంగానే మీరు అలంకరించుకోవాలి అని అంటే అలా నియమం ఏమీ లేదండి. అమ్మవారు అలంకార ప్రియురాలు గనక అమ్మవారిని మీ తృప్తి కొలది ఎంతైనా అలంకరించుకోవచ్చు. అమ్మవారి యొక్క విగ్రహం పెట్టుకుంటే గనక అమ్మవారి విగ్రహాన్ని చక్కగా అలంకరింపజేసుకుని ఇరువైపులా రెండు ఏనుగుల విగ్రహాలుంటే పెట్టుకోండి. లేకపోతే పసుపు కొమ్ముకి ఒక కుంకుమ బొట్టు పెట్టి అటొక కొమ్ము ఇటొక కొమ్ము పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారి యొక్క పూజని నియమ నిష్టలతో చేసి వ్రత కథని చదువుకుంటే చాలా మంచిదండి. ఈ మార్గశిర మాసంలో అమ్మవారి యొక్క పూజ చేసుకున్న తర్వాత ఒక్క ముత్తైదు కన్నా మనము ఈ వ్రత కథని వినిపించాలండి. అలా చెప్తే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. వ్రతంలాగా కాకుండా ఈ ఐదు వారాలు పూజ చేయదలుచుకుంటే చక్కగా మీ పూజా పీఠంలోనే అమ్మవారి యొక్క పూజ చేసుకుని అమ్మవారికి నిర్దేశించబడిన నైవేద్యాలు వారానికి ఒకటి చొప్పున చక్కగా నివేదన చేయండి. లేదు అంటే మీకు తోచిన నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారికి సమర్పించండి. విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటే మాత్రం తప్పకుండా పసుపు గణపతిని గాని విఘ్నేశ్వరుడి యొక్క పటం గాని విగ్రహం గాని పీఠంలో ఏర్పాటు చేసుకుని ఆ స్వామివారికి ప్రత్యేకంగా పూజనైతే చేసుకోవాలండి. షోడశోపచార పూజ గాని పంచోపచార పూజ గాని చేసుకోవాలి. నేను ఇక్కడ స్వామివారికి షోడశోపచార పూజ అయితే చేసుకుంటున్నానండి. ధూపం, దీపం, నైవేద్యం సమర్పిస్తున్నాను. నైవేద్యంగా ఇక్కడ నేను బెల్లం ముక్కని సమర్పిస్తున్నాను. తాంబూలం, తమలపాకు, వక్కలు, ఖర్జూర పళ్ళు సమర్పిస్తున్నాను. ఈ విధంగా మీకు అందుబాటులో ఉన్న వస్తువులతో పూజనైతే చేసుకోవచ్చు. మనము ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేస్తాం కదా, ఆ పూజలో ఎటువంటి విఘ్నాలు రాకుండా ఉండాలని తప్పకుండా ఆ స్వామివారికి పూజ చేసుకోండి. నేను ఇక్కడ స్వామివారికి కర్పూర హారతిని సమర్పిస్తున్నానండి. ఈ విధంగా చేయలేని వారు గణపతికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి ధూపం వేసి దీపం చూపించి నైవేద్యం సమర్పించండి. అలాగే తాంబూలంగా మీరు పెట్టగలి దలిచితే పెట్టండి, లేదంటే తాంబూలం సమర్పయామి అంటూ అక్షతల్ని స్వామివారికి సమర్పించండి. ఈ మార్గశిర గురువారాలలో అమ్మవారికి ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. నువ్వుల నూనెతో అస్సలు చేయకూడదు. ఈ మార్గశిర లక్ష్మి గురువారాల్లో మీరు మీ దగ్గర గజలక్ష్మి అమ్మవారి యొక్క దీపాలుంటే ఆ దీపాలను పూజలో పెట్టుకోండి. లేదు మనము లక్ష్మీ అమ్మవారిని మన ఇంట సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు తులతూగుతూ ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో అందరము కలకాలము సుఖంగా ఉండాలని పూజ చేస్తూ ఉంటాము. అలాగే ఈ పూజని మనము మెట్టినింట్లోనే కాకుండా పుట్టినింట్లో కూడా సుఖంగా ఉండడానికి ఈ పూజ ఎంతో ఉపయోగపడుతుందండి. అంటే పుట్టినింటిలోని వారు కూడా ఎంతో ఐశ్వర్యాలతో ఉంటారు. మనం చేసిన పూజ వారికి కూడా ఫలితం లభిస్తుందండి. ఈ రోజుల్లో చాలా మంది మహిళల్లో వారి పుట్టిన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులున్నా కూడా సహాయం చేయలేని పరిస్థితిలో ఉంటారు. అటు చాలా బాధగా అనిపిస్తుంది. అటువంటి వారు ఈ మార్గశిర లక్ష్మీ గురువారాల్లో అమ్మవారికి పూజ చేస్తే గనక మెట్టినింటితో పాటు పుట్టినింట్లో కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు సమృద్ధిగా ఉంటాయండి. మీరు నియమ నిష్టలతో పూజ చేయటం వలన పుట్టినింటిలోని వారి యొక్క ఆర్థిక ఇబ్బందులు కూడా చక్కబడతాయి.
ఐదు వారాలు చేయలేని వారు కనీసం మూడు వారాలైనా చేయడానికి ప్రయత్నించండి. కనీసం ఒక్క వారమైనా ఈ ఈ విధంగా పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలండి. అమ్మవారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలు సమర్పించిన తర్వాత వస్త్రం సమర్పయామి అంటూ వస్త్రాన్ని సమర్పించి అష్టోత్తర శతనామావళితో చక్కగా అమ్మవారి యొక్క పూజ అయితే చేసుకోండి. ఇలా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలండి. తర్వాత ఆ లక్ష్మీ అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడే ఆ శ్రీహరి కూడా ఉంటారు కనుక ఆ అయ్యవారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అయ్యవారికి కూడా పూజ చేసుకోండి. చాలా చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ పూజగా కథ అంతా చదువుకున్న తర్వాత అక్షంత తలపై వేసుకోవాలండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి నాలుగు లక్ష్మీ గురువారాలు వచ్చాయండి. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారంతో కలుపుకుని ఐదు గురువారాలు అయితే పూజ చేసుకోవాలి. మొదటి గురువారం డిసెంబర్ ఐదవ తేదీ ఈ రోజు పులగాని నైవేద్యంగా సమర్పించుకోవాలి. పెసరపప్పు బియ్యంతో తయారు చేసే పులగాని నైవేద్యంగా సమర్పించుకోవాలి. డిసెంబరు పన్నెండవ తేదీ గురువారము ఈ రోజున అమ్మవారికి అట్లు తిమ్మనాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. డిసెంబరు పంతొమ్మిదవ తేదీ గురువారము ఈ రోజు అమ్మవారికి అప్పాలు పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలండి. ఇక నాలుగవ గురువారము డిసెంబరు ఇరవై ఆరవ తేదీ అమ్మవారికి చిత్రాన్నాన్ని గారెల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఐదవ లక్ష్మీ గురువారము పుష్యమాసంలో మొదటి వారము కలుపుకొని అంటే జనవరి రెండవ తేదీన మనము ఈ ఐదవ వారాన్ని చేసుకోవాలండి. ఈ రోజున అమ్మవారికి పూర్ణం బూరెల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. విన్నారు కదా అమ్మవారి యొక్క పూజా విధానము, అలాగే వ్రత కథలు అన్ని కూడా వివరించాను ఈ వీడియో ద్వారా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ లో అడగండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.